హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మనం వాడని చీరలు, అలాగే కొంచెం పాతవి చిరుగుపట్టిన చీరలు అయినా సరే మనం చక్కగా మళ్ళీ వాడుకునే ఒక మంచి ఐడియా అండి. నేను మీకు చూపిస్తున్న చీర కూడా బాగా చినిగిపోయిందండి. చూడండి, చీర అయితే కొంచెం పాతదేనండి. నేను చాలా సంవత్సరాలు కడుతున్నాను. ఇదేమైందంటే ఒకరోజు నేను ఇంట్లో సైక్లింగ్ చేస్తూ ఉంటే ఆ పెడల్లో చుట్టుకుందండి. చుట్టుకొని ఈ విధంగా అసలు కుట్టడానికి కూడా వీలు లేకుండా, ఎవరికి ఏమన్నా ఇచ్చినా కట్టుకోవడానికి వీలు లేకుండా అలా చినిగిపోయిందనమాట. అందుకే దీన్ని నేను ఈ విధంగా చేశానండి. ముందుగా ఈ విధంగా త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా కొద్దిగా కట్ చేస్తే చాలు. తర్వాత మనం చింపొచ్చండి, ఈజీగా చినిగిపోతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం చింపితే ఈజీగానే చినుగుతుంది. అలా చీర మొత్తాన్ని చింపాలండి. త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ ఇచ్చేసి చీర మొత్తాన్ని అలా చింపేశాను చూడండి. మనం ఇప్పుడు వీటితో డోర్ మ్యాట్ తయారు చేస్తున్నామండి. అది కూడా చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా చూడండి. ఒక క్లాత్ ముక్కను తీసుకుని ఈ విధంగా ఫస్ట్ అయితే ముడి వేసుకోవాలి. ఇంతేనండి. ఫస్ట్ ఈ విధంగా ముడి వేసి కొంచెం గట్టిగా లాగితే మనకి ముడి పడిపోతుంది. ఇది మనకి ఒక రింగ్ లాగా కనపడుతుందండి. క్లాత్ వచ్చేసి ఒక రింగ్ లాగా కనిపిస్తుంది. ఆ రింగులో నుండి ఇంకొంచెం క్లాత్ని ఈ విధంగా బయటికి తెచ్చుకోవాలండి. అలా రిపీటెడ్గా అలా చేస్తూ ఉంటే మనకి చక్కగా అందమైన డిజైన్ లాగా కనపడుతుందండి. అంటే మనం ఈ విధంగా అల్లుకుంటున్నాం కదా, ఆ అల్లిక అనేది చాలా అందంగా ఉంటుందండి. మొత్తం మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను కొంచెం అల్లిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పి నేను నిదానంగా చేస్తున్నానండి. కానీ నేను నార్మల్గా అయితే నేను చాలా స్పీడ్గా అల్లేసాను. నేనే కాదండి, మొదలు పెడితే మీరు కూడా స్పీడ్గానే చేస్తారు. ఎందుకంటే ఇది పెద్ద కష్టమైన పని ఏమి కాదు. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. ఖాళీగా మనం అలా టీవీ చూస్తున్నప్పుడు లేదంటే ఇంట్లో వాళ్ళతో అలా కబుర్లు చెప్తూ కూడా సింపుల్గా ఈ విధంగా అల్లుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇలా నేను చీర మొత్తాన్ని అల్లేసానండి. నాకు పెద్దగా టైం అయితే పట్టలేదండి, ఈజీగానే అయిపోయింది. ఇంట్లో ఖాళీగా ఉండి బోర్ కొడుతున్నప్పుడైతే ఇది మనకి మంచి టైం పాస్ అండి. అలాగే మన అవసరానికి ఒక చిన్న వస్తువు కూడా వస్తుంది కాబట్టి ఇంకా హ్యాపీ. ఇప్పుడు పీసెస్ని జాయింట్ చేసేటప్పుడైతే ఈ విధంగా చేయాలండి. క్లాతులు రెండింటిని ఇలా కలిపేసి ఫోల్డ్ చేసేసుకుని నేను సూది దారం తీసుకుని టాకాలు వేసేస్తున్నాను. అంతేకాని ముడివేయొద్దండి, ఇలా వేస్తేనే మనకు నీట్గా వస్తుంది. ఆ తర్వాత క్లాతులన్నీ చుట్టేసుకోవడమేనండి, విడివిడిగా వద్దండి. ప్రతిదీ కూడా ఈ విధంగా జాయింట్ చేసేయాలి. ఆ తర్వాత చివరిగా ఈ విధంగా ముడివేసుకోవాలండి. ఇక లాస్ట్ పీస్ ఉన్నప్పుడు ఈ విధంగా ముడి వేస్తే ఇంకా అసలు ఓపెనే అవ్వదు. అంతేనండి, చీర మొత్తాన్ని ఒకే తాడులాగా అల్లేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు సూదిలోకి దారాన్ని ఎక్కించుకోవాలండి. రెండు వరుసల దారాన్ని ఎక్కించి ముడి వేస్తే మనకి నాలుగు వరుసలు వస్తుంది కదా. చూడండి, ఇలా నాలుగు వరుసలు వచ్చేలాగా చూసుకుని ముడి వేసుకోవాలి. దారం వచ్చేసి మామూలు దారమేనండి, మిషన్ కుట్టే దారం ఉంటుంది కదా, అదే తీసుకున్నాను. కాకపోతే మ్యాచింగ్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా సరే ఒక్కసారి చూస్తే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ మ్యాట్ మనకి చాలా సంవత్సరాల వరకు పనిచేస్తుందండి. మనం చూస్తూ ఉంటాం కదా, శారీస్తో తయారు చేసిన డోర్ మ్యాట్స్ అవి కూడా మనం వాడుతూ ఉన్నా కూడా ఎన్ని సంవత్సరాలైనా పాడవవు. కుట్టేటప్పుడు మాత్రం కొంచెం దగ్గర దగ్గరగా కుట్టు వేసుకుంటే మనకి గ్యాప్స్ అవి కనిపించకుండా నీట్గా ఉంటుందండి. బాగా దగ్గరగా స్టిచ్చెస్ వేసినప్పుడు ఏంటంటే గ్యాప్స్ అవి కనిపించకుండా అతుక్కుపోయి ఉంటుందండి. అసలు మనం హ్యాండ్మేడ్ అంటే నమ్మరు, అంత నీట్గా వస్తుంది. ఇంతేనండి, ఇలా చుట్టుకుంటూ స్టిచ్చెస్ వేసుకుంటూ వెళ్ళడమే. ఇది మనకి ఓవెల్ షేప్లో వస్తుంది. మొత్తం అదే విధంగా కుట్టానండి. మొత్తం చూపించినా మీకు బోర్ కొడుతుందని చెప్పేసి నేను స్కిప్ చేసేసాను. చూడండి, కంప్లీట్ అయిందండి. చివరిలో కూడా మనం పీస్ని ఈ విధంగా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. చాలా చాలా నచ్చిందండి నాకైతే. మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank.